నమస్కారం అండి. ఈరోజు అంతర్యామిలో పుణ్యమూర్తులు అనే అంశము వివరిస్తున్నది మీ విజయభాస్కర్. కోటికి ఒకరే పుడతారు పుణ్యమూర్తులు, వారి కొరకే వస్తారు సూర్యచంద్రుడు అన్నాడు ఒక కవి. పురుషులందు పుణ్యపురుషులు వేరయా అన్నది వేమన భాష్యం. కొందరు జన్మతః పుణ్యపురుషులు. ఆది శంకరాచార్యులు, రామానుజాచార్యులు, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద తదితరులు ఆ కోవలోకి వస్తారు. పుట్టి పెరిగినప్పుడు వేరే తత్వంలో ఉండి తర్వాత సత్ప్రవర్తన చెందిన వారి కోవలోకి అలెగ్జాండర్, అశోక చక్రవర్తి వంటి వారు వస్తారు. అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించాలనే తపనతో వివిధ దేశాలపై దండెత్తి గెలిచాడు. ప్రపంచ విజేత అనిపించుకున్న అతనికి జీవితంలో ఆఖరి దశలో జ్ఞానోదయమైంది. మరణానంతరం శవపేటికలో తన చేతులు బయటకు కనిపిస్తూ ఉండేలా ఏర్పాటు చేయమన్నాడు. ప్రపంచాన్ని గెలిచిన ఈ లోకం నుంచి ఖాళీ చేతులతోనే నిష్క్రమిస్తున్నానన్న విషయాన్ని అందరూ గుర్తించాలని అలెగ్జాండర్ ఉద్దేశం. అశోక చక్రవర్తి రాజ్య విస్తరణ కాంక్షతో ఎన్నో యుద్ధాలు చేశాడు. కళింగ యుద్ధ భూమిలో రక్తపు టేర్లు చూసిన తర్వాత అశోకుడి మనసు వికలమైపోయింది. తీవ్ర పశ్చాత్తాపం చోటు చేసుకుంది. యుద్ధాలకు తెరదించి శేష జీవితమంతా ప్రజాసేవ కోసం పాటుపడ్డాడు. ఆది శంకరులకు చిన్నప్పటి నుంచి జగజ్జనని పట్ల అపారమైన భక్తి. ఒకసారి ఆయన తన శిష్యులతో సంచారం చేస్తుంటే అపరిశుభ్రమైన దుస్తులతో నిలువెల్లా మురికి కారుతున్న ఒక వ్యక్తి ఎదురయ్యాడు. ఆది శంకరాచార్య అతన్ని తన దారికి అడ్డు తొలగిపోమన్నాడు. దానికి ఆ వ్యక్తి, నన్ను తొలగిపోమంటావా, నాలోని నన్ను తొలగిపోమంటావా అని అడిగాడు. హఠాత్తుగా శంకరాచార్యకి జ్ఞానోదయమైంది. ఆ వ్యక్తి తనలోని అహంకారాన్ని తొలగించడానికి వచ్చిన సాక్షాత్తు పరమేశ్వరుడే అని తెలుసుకుని ప్రణమిల్లాడు. రామకృష్ణ పరమహంస కాళికామాత భక్తుడు. ఆయన అనారోగ్యంతో విపరీతమైన బాధపడేవాడు. శిష్యులు శ్రేయోభిలాషులు కాళికామాతని కోరితే బాధ పోతుంది కదా అనేవారు. కర్మఫలం ఈ జన్మకి తప్పించుకున్న మరుజన్మలో అనుభవించాల్సిందే అని, కర్మఫల శేషం లేకుండా చూసుకోవాలనుకుంటున్నానని వారికి చెప్పారు రామకృష్ణ పరమహంస. మహాజ్ఞానులు మాత్రమే ఆ విధంగా ఆలోచించగలరు. అంత్యదశలో ఉన్న తనను తలుచుకున్నవారు తననే చేరతారని భగవద్గీతలో భగవంతుడు కూడా చెప్పాడు. జీవితంలో తెలియక అపరాధాలు చేసిన తుది దశలోనన్నా దైవనామస్మరణ చేయడం ఉత్తమం. పుణ్యాత్ములకు పునర్జన్మ ఉండదంటారు. మానవ సేవే మాధవ సేవని మనసా వాచా విశ్వసించి ఆచరించేవారే దైవానికి సన్నిహితులవుతారు. అన్నార్థులకు, దప్పికగొన్న వారికి, నిరాశ్రయులకు, ధరించడానికి దుస్తులు లేని వారికి, ఆపదల్లో ఉన్నవారికి, అనారోగ్యంతో అలమటిస్తున్న వారికి, ప్రేమాదరణలు కరవైన వారికి నిండు మనసుతో నిస్వార్థంతో సహాయం చేసేవారే నిజమైన పుణ్యమూర్తులు. గీతాచార్యుడు చెప్పింది కూడా అదే.
నేను సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.